రైట్, అయితే చెప్పండి, అసెంబ్లీలో ఈ విధమైన మాట తీరుని నిరసిస్తూ కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలంతా, అంటే ఫ్లోర్ లీడర్స్ కానివ్వండి, ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేలంతా కూడా వాకౌట్ చేయడం జరిగింది. అది కరెక్టేనంటారా మీరు మాజీ ఎమ్మెల్యేగా చెప్పండి?
అంటే చర్చకు సిద్ధం కాకుండా ఇవాళ నీటిపారుదల శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆ రోజు అసెంబ్లీలో పీపీటీ పెడితే మేము ప్రిపేర్ అయ్యి రాలేదని చెప్పేసి బైకాట్ చేసి వెళ్ళిపోయాడు. ఇవాళకి కూడా పీపీటీల పేరు మీద ఏం జరుగుతుందంటే మభ్యపెట్టి మాయ చేసి పక్కదోవ పట్టించి మసిపూసి మామిడికాయ చేసే ప్రయత్నమే జరుగుతుంది తప్ప వాస్తవాలు చెప్పే పరిస్థితి అవగాహన వాళ్ళకి లేదు. కేవలం దీన్ని ఎట్లా పక్కదోవ పట్టియాలనే ఆలోచనతోని వచ్చిన ప్రతిపక్ష నాయకుల మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. అనవసరమైన మాటలతో రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తున్నారు. ఏమంటారండి, ఒక ఉద్యమకారుడు, telanganaని సాధించిన నాయకుడు, అపారమైన అనుభవం ఉన్న నాయకుడిని పట్టుకొని కసంతో పోలుస్తారండి. ఇది ఎంత ఎంత అన్యాయం. రేవంత్ రెడ్డి తుపాకీ పట్టుకొని telangana ఉద్యమం అప్పుడు తిరిగిన నాయకుడు పట్ట పగులే నగదు బ్యాగులతోనే దొరికిన దొంగ ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా, ప్రజాస్వామ్యానికి కూని చేసే విధంగా ప్రయత్నం చేసిన రేవంత్ రెడ్డి telangana వ్యతిరేకి.
అయితే
ఆయన తుపాకులు పట్టుకొని తిరుగుతాడు, కసబ్తోనేమో కేసీఆర్ గారిని telangana తెచ్చిన నాయకుడిని పట్టుకొని మాట్లాడతాడు. ఎంత దురదృష్టకరం ఇది, ఎంత దౌర్భాగ్యం ఈ రాష్ట్రానికి. ముఖ్యమంత్రి హోదాలో ఉండి మాట్లాడాల్సిన మాటలేనా ఇవి? మూసితోని పోలుస్తాడు, హరీష్ రావు గారిని మూసితో పోలుస్తాడు. కాబట్టి ఇట్లా కేవలం వ్యక్తిగతంగా అంటే ఉన్న విషయాల మీద చర్చకు సిద్ధపడకుండా, చర్చ మీద అవగాహన లేకుండా, ఈరోజు నీటి ప్రాజెక్టుల మీద అవగాహన లేకుండా పక్కదో పట్టేయటానికి వ్యక్తిగత దూషణలకు దిగుతున్నప్పుడు అక్కడ సమంజసంగా ఉండదు అనే ఉద్దేశంతో బైకాట్ చేయక ఏం చేస్తాము? ఈరోజు ఎన్ని సమస్యలు అసెంబ్లీలో చర్చ పెట్టడానికి, విద్యారంగం మీద పెట్టాలా, వైద్య రంగం మీద పెట్టాలా, వ్యవసాయ రంగం మీద పెట్టాలా, అత్యంత ప్రాధాన్యత కలిగిన వృద్ధుల పెన్షన్ల మీద పెట్టాలా, మహాలక్ష్మి పథకం మీద పెట్టాలా, వీటన్నిటి మీద చర్చ పెట్టి కొనసాగించాల్సిన ప్రభుత్వం ఎట్లా తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తుంది. వాయిదా తీర్మానాల మీద చర్చ చేపట్టరు. ఇచ్చిన తీర్మానాల మీద చర్చిద్దామంటే ఎందుకు పెడుతున్నారు మొక్కుబడిగానంటే అసెంబ్లీ సమావేశాలు తప్పకుండా మనకు రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యయుతంగా ఎన్నిక ఎన్నికల నియమావళి ప్రకారం మనం అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలి కాబట్టి ప్రభుత్వంగా నిర్వహిస్తుంది. వాళ్ళు బిల్లులు పాస్ చేయించుకోవడానికి ఈ అసెంబ్లీని వేదికగా వాడుకుంటున్నారు తప్ప ప్రజల కోసం, ప్రజల సమస్యల కోసం చర్చించడానికి ఈ అసెంబ్లీ సమావేశాలు పెట్టట్లేదు.
అయితే ముఖ్యంగా telanganaలో అసలు యూరియా కొరతే లేదు అని చెప్పేసి అని అగ్రికల్చర్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు కామెంట్ చేయడం జరిగింది. ఏం చెప్తారు సార్ మీరు?
ఇప్పుడు ప్రజల మధ్యకు వచ్చి చెప్తే బాగుంటది. ఎన్నో నాలుగు గోడల మధ్యలో కూర్చొని ప్రెస్ మీట్లలోనో టీవీ రూములలోనో మాట్లాడే బదులు ప్రజల మధ్యకి గ్రామాలలోకి వచ్చి యూరియా కొరత లేదు అని అంటే ప్రజలే సమాధానం చెప్తారు. ఎట్లా సమాధానం చెప్తారో చెప్తారు.
నాయకులు పోయినసారి మొత్తం గోడౌన్లలో దాచుకొని డబ్బులు సంపాదించారు, బ్లాక్ మార్కెట్కి తరలిచ్చారు, పరిపాలన మీద అవగాహన లేదు, రైతులు ఇబ్బంది పెట్టారు. ఈసారి ఏమో యాప్లు అంటున్నారు. యాప్లలో మామూలుగా ఒక సన్నకారు రైతు, చిన్నకారు రైతు, చదువు వచ్చి రాని రైతు యాప్లలో బుక్ చేసుకునే పరిస్థితి ఉందా? వాళ్ళకి కావాల్సిన వ్యవసాయానికి సరిపోయే అన్ని యూరియా కట్టలు ఒకటేసారి తెచ్చుకుంటే వేసుకోవటానికి ఎన్ని రకాల ఇబ్బందులు అవి ఇంట్లో సాగు చేసుకోవటానికి. ఏ రోజుకు ఆ రోజు కావాల్సిన యూరియాని గోడౌన్లోకి పోయో షాప్లోకి పోయో ఆటో వేసుకొని తట్టబట్టుకొని పోయి అప్పటికప్పుడు బ్యాగు ఆటోలో వేసుకొని పోయి చల్లుకొని వచ్చే రైతు ఈ రోజు యాప్ల పేరు మీద ఎక్కడ అప్లోడ్ చేసుకోవాలి, ఎక్కడ పోయి తెచ్చుకోవాలి, ఎక్కడ తీసుకొచ్చుకున్న యూరియాని స్టోర్ చేసుకోవాలి? ఈ యాప్ల పేరు మీద సామాన్య రైతుల్ని ఏమి ఇబ్బంది పెడుతున్నాడు అనేది తుమ్మల నాగేశ్వరరావు ఏదో నా అసెంబ్లీలోనూ నాలుగు గోడల మధ్యలో మాట్లాడటం కాకుండా రైతుల మధ్యలో పోయి గ్రామాలలో మాట్లాడితే, తండలలో మాట్లాడితే, దళిత వాడలలో మాట్లాడితే, చిన్న సన్నకారు రైతుల కాడికి పోయి మాట్లాడితే వాళ్ళు సమాధానం చెప్తారు.
రైట్ సార్, అయితే నిన్న జరిగిన ఒక డిబేట్లోని మీ గురించి ముఖ్యంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి వార్త మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. సో మీరు ఆల్కహాల్ కన్జ్యూమ్ చేశారని చెప్పేసి ఓ పక్క నుంచి మొత్తం కాంగ్రెస్ సోషల్ మీడియా అంతా కూడా కోడైకొస్తుంది. దానికి మీరు వివరణ ఏమైనా ఇచ్చుకుంటారా?
మీద విషయ పరిజ్ఞానం లేనోళ్ళు చర్చ మీద చర్చ పెట్టకుండా, దాని గురించి పెట్టకుండా, ఏం మాట్లాడేది అనేది ఆలోచించకుండా కాఫీ గ్లాసును పట్టుకొని మద్యం గ్లాస్ అని అంటుంటే ఇంకా ఈ అవగాహన లేని వాళ్ళకి, మతి లేని వాళ్ళకి ఏం చెప్తాను చెప్పండి. నేను సాయంత్రం పూట కంపల్సరీగా ఆ బ్లాక్ కాఫీ తాగటం నాకు అలవాటు. అది ప్లాస్టిక్ గ్లాసులలో హైదరాబాద్ లో దొరుకుతుంది, కానీ కోదాళ్ళకి వస్తే ప్లాస్టిక్ గ్లాసులో అంత వాల్యూమ్ క్యారీ చేసే కప్స్ ఉండవు కాబట్టి గ్లాసులలో పోసుకుంటాం. అంటే కాఫీ అంటే ఇళ్ళనే తాగాలనే రూల్ లేదు కదా. అయినా ఒక గంట సేపు జరిగే డిబేట్ కి మామూలుగా మద్యం కూడా ఆపుకోలేనంత నేను తాగుబోతుని బానిసను కాదు కదా. ఒకవేళ తాగాలనుకుంటే ఇవాళ ప్రభుత్వమే ప్రోత్సహిస్తుంది. మొత్తం ఈ ప్రభుత్వం నడుస్తుందే మద్యం మద్యం వ్యాపారం మీద చేసే వచ్చే ఆదాయం మీద నడిపించుకుంటున్నారు వీళ్ళు. రేవంత్ రెడ్డి మద్యాన్ని ఎట్లా ఇంకా పెంచాలి, యువకుల్ని కూడా ఎట్లా అట్రాక్ట్ చేయాలని చెప్పేసి వాళ్ళు ఆ వాళ్ళ ఉద్యోగస్తుల్ని ప్రమోషన్లు ఇచ్చేటందుకు మీరు సేల్స్ పెంచండి అని చెప్పేసి అని అంటున్నారు. రాష్ట్ర ఆదాయాన్ని పెంచుకోవడానికి మద్యం ద్వారా చూస్తున్నారు. కానీ నేను మద్యం బానిసని కాదు. నాకేం అవసరం? ఇప్పుడు నేను మాట్లాడింది ఏంటి, మాట్లాడిన సబ్జెక్ట్ లో ఏమైనా డీవియేషన్ ఉందా అనేది ఆలోచించాలి. కానీ నేను మద్యం దాకా ఏమన్నా మామూలుగా తుత్తరగా మాట్లాడినా, ఎవరితోనన్నా ఆర్గ్యూ చేసినా, నేను తాగింది కాఫీ. ఒకవేళ ఎవరికన్నా చేతనైతే నిజాయితీ నిరూపించుకోవాలనుకుంటే ఇప్పుడు బ్లడ్ శాంపిల్స్ తీసుకోవచ్చు. మామూలుగా ఆ లిక్కర్ ఎన్ని ఎన్ని గంటలు ఉంటుంది బాడీలో? ఇప్పటికీ నేను ఆ లెక్క ప్రకారం ఇరవై నాలుగు గంటలు అయితే కాలేదు.
ఆ తర్వాత కూడా నేను ఒక డిబేట్ తర్వాత ఏబిఎన్ తర్వాత ఇంకో డిబేట్ వి సిక్స్ లో కూడా పార్టిసిపేట్ చేసిన, నైన్ వరకు పార్టిసిపేట్ చేసిన.
ఉమ్, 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 ఉమ్,
మద్యం తాగినోడు ఎట్లా మాట్లాడతాడు, మద్యం తాగినోడు ఎట్లా మాట్లాడతాడో తెలియక సాకుల కోసం చర్చని పక్కదోవ పట్టేయటానికి చేసే వెధవ ప్రయత్నాలు, దానికి పెద్ద సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. నేను మద్యానికి బానిసని కాదు, నాకంత అవసరం కూడా లేదు.
ఉమ్.
నేను నియోజకవర్గంలో ఎవరైనా మామూలుగా ఇప్పటి వరకు నేను మద్యం తాగా చూసిందే లేదు.
ఆ, చెప్పండి సార్, చెప్పండి.
విషయ పరిజ్ఞ విషయ పరిజ్ఞానం లేనోళ్ళు, చర్చకి నాతో పాటు చర్చించలేనోళ్ళు పక్కదో పట్టేయడానికి ఇటువంటి అబండాలు వేసే, బట్టగాల్చి మీదేసే ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ నీచపు దిగజారు రాజకీయాలు వాళ్ళకి చేతనైతే కానీ నాకు అవసరం లేదు.